హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒక తెగింపు నిర్ణయం తీసుకున్నారు. ఆ తెగింపు నిర్ణయం ఏంటి అంటే, మనందరికీ తెలుసు రాష్ట్ర ప్రభుత్వంలో ఇక్కడ వైసీపీ అధికారంలో లేదు, అలాగే కేంద్ర ప్రభుత్వంలో కూడా వైసీపీ అనుకూల పార్టీ ఎవరు కూడా అధికారంలో లేరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని ప్రతికూల పరిస్థితుల్లో కూడా కేంద్ర ప్రభుత్వానికి ఎదురెళ్తున్నారు. అది ఎలానంటే, రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు బిల్లుని తీసుకురావడం జరిగింది. వక్ఫ్ బోర్డు బిల్లు తీసుకొచ్చి దాంట్లో కొన్ని సవరణలు చేయడం ద్వారా ముస్లింల హక్కులకి భంగం కలుగుతుంది అని చెప్పేసి ముస్లింలు ఆ యొక్క వక్ఫ్ బోర్డు బిల్లును వ్యతిరేకిస్తున్నారు. కాకపోతే వక్ఫ్ బోర్డు బిల్లుకి మన రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ కూటమి పార్టీ మద్దతు ఇవ్వడమే జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ వక్ఫ్ బోర్డు బిల్లుని వ్యతిరేకించారు. అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకోవడం పట్ల చాలామంది ముస్లింలు హర్షం వ్యక్తం చేశారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి ఇలా వ్యతిరేకంగా నిర్ణయం తీసుకున్నారు, చాలా డేరింగ్ డాషింగ్ స్టెప్ అని చెప్పేసి అందరూ అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరొక స్టెప్ ముందుకు వేశారు. అంటే అటు మోడీని లెక్క చేయకుండా, అమిత్ షాని లెక్క చేయకుండా, ఇక్కడ రాష్ట్రాలు ఉన్న కేంద్ర ప్రభుత్వాన్ని లెక్క చేయకుండా ఆయన ఒక డేరింగ్ డాషింగ్ స్టెప్ అయితే తీసుకోవడం జరిగింది. ఆ స్టెప్ ఏంటి అంటే, వక్ఫ్ బోర్డుకి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. తెలుసు కదా, వక్ఫ్ బోర్డుకి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో పిటిషన్ వేయటం అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అటు కేంద్రంలో అధికారం లేదు, ఇటు రాష్ట్రంలో అధికారంలో లేడు. అయినా కానీ నరేంద్ర మోడీకి ఎదురెళ్తున్నారు. మనందరికీ తెలుసు నరేంద్ర మోడీ దేశంలోనే ఎంత పెద్ద శక్తివంతమైన నాయకుడు. అలాంటిది ఎలాంటి భయం లేకుండా జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఒకవైపు ఈ నిర్ణయం తీసుకోవడం పట్ల ముస్లింలు తమ యొక్క ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నా కానీ, మరొకొందరైతే భవిష్యత్తులో ఇలా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెళ్తుండు కాబట్టి ఆయన్ని అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంది. దీనిని బట్టి జగన్మోహన్ రెడ్డి ఈ స్టెప్ ఒక ఏమంటారు రిస్క్ తీసుకున్నారు, చాలా రిస్క్ తీసుకున్నారు అని చెప్పేసి ఒక అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా కానీ ఈ యొక్క ఇష్యూతో జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇంకా ఎవరికి భయపడరు అని చెప్పేసి మనమైతే అర్థం చేసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి నిర్ణయం అనేది ఒక రకంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ నిర్ణయం, ఈ తెగింపు నిర్ణయం తీసుకోవడం అనేది ఒక శక్తివంతమైన నాయకుడికే సాధ్యం అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లో తెలియజేయండి. ఒక మినిట్.